అందరికీ నమస్కారం. రేపే వైశాఖ అమావాస్య మరియు శని జయంతి కలిసి వచ్చాయి. ఇది 100 సంవత్సరాలకు వస్తుంది కనుక ఈరోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడే డబ్బు వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆర్థిక కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నా లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకున్నా మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో సకల సంపదలను పొందగలుగుతారు. చైత్ర అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను తెచ్చుకోవడం వలన యోగాలు మీ ఇంటికి ప్రాప్తిస్తాయి. అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఈ అమావాస్య చాలా మంచిది. అందులోనూ ఇది బుధవారంతో రోజును కలిసి వస్తున్న అమావాస్య గనక చాలా శక్తివంతమైన అమావాస్య అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోవడం వలన మీ ఇల్లు స్వర్గంగా మారుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి అందరూ రెండు వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. మరి అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారు. హిందూ మత సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషాలు పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. పితృదోషం ఉన్నవారు ఈరోజు పూర్వీకుల కోసం తర్పణము, పిండదానము, దాన ధర్మాలు చేయాలి. ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. చక్కటి దానిమ్మ పండు గింజలను నివేదన చేసి కుటుంబమంతా కూడా తింటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ అమావాస్య రోజు ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయవు, దిష్టి నరఘోష తగులవు. మరి ఆ మంత్రం ఏమిటి అంటే ఓం లం లం ఓం లం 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 దిష్టిర్ దిష్టిర్ నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమకాలికి అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీకున్న దిష్టి మొత్తం కూడా పోతుంది. ఇంకా ఈ అమావాస్య రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడే డబ్బు వస్తుంది, రాజయోగం పడుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి మరి పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు బూడిద గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయ బయట షాపులలో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని, పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోరుకు పైగా కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలనే విషయాన్ని వీడియోలో చివరిలో వివరంగా చెప్తాను. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి ఈ అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టుకోండి. ఎందుకంటే రోజు గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మానికి కట్టడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రు బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. కనుక అమావాస్య రోజు తప్పక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని చెప్పిన విధానంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ అమావాస్య రోజు అనుకొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. లవంగాలను కానీ తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. నార్మల్గా 20 రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ను తెచ్చుకున్న సరిపోతుంది. ఈరోజు ఇంట్లో దీపారాధన తప్పక చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధన ప్రవాహం లాగా వస్తుంది. ధన సమస్యలు పోతాయి. కనుక ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్న పర్వాలేదు, ఈరోజు చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు తీయగా ఉండే బెల్లాన్ని కానీ పంచదారను కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం కూడా మధురంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. కనుక ఈరోజు తప్పనిసరిగా కొంచెం పంచదారను కానీ బెల్లాన్ని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఆ బెల్లంతో లేదా పంచదారతో ఏదైనా ఒక నైవేద్యాన్ని తయారు చేసి దేవుడికి సమర్పించండి. తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించి మీ ఇంటి చుట్టుప్రక్కల వారికి పంచిపెట్టండి. ఇలా ఈరోజు బెల్లం లేదా పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది, మధురంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మీరు అన్ని తీపి వార్తలే, తీపి కబుర్లే వింటారు. కాబట్టి ఈ అమావాస్య రోజు గుమ్మడికాయ, లవంగాలు, బెల్లము లేదా పంచదార వీటిలో నుండి ఏ ఒక్క రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఏ రెండు వస్తువులను కొన్ని తెచ్చుకున్నా మీకు శుభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో మీరు సంతోషంగా జీవిస్తారు.
బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారు ఉండరు. సొంత ఇల్లైనా సరే, అద్దె ఇల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటి పైన కట్టడం వలన కాలభైరవుడు రక్షణగా ఉన్నట్టు గుర్తు. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదిష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దిష్టి దోష నివారణ కొరకు గుమ్మం పైన కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదిష్టి ఎక్కువగా ఉండటం. నరదిష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయను దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి అలాగే 21 కుంకుమ బొట్లు పెట్టాలి, లేదా 11 లేదా కనీసం 5 అయినా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధన పూర్తయిపోయిన తర్వాత 2 అగరబత్తుల ధూపాన్ని చూపించి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి, లేదా హనుమాన్ చాలీసానైనా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పై భాగంలోనే వేలాడతీయాలి. ఇలా చేసి 2 సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులనైనా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టులతో వచ్చే వారి చెడు చూపు, ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. నెగటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి. వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెప్తున్నాయి.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 9 గ్రహాల్లో శనికి ప్రత్యేక స్థానం ఉంది. ఒక వ్యక్తిని శిక్షించడం లేదా ఆశీర్వదించడం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకునే సాంప్రదాయం ఉంది. శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి శని మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవ జీవితంపై శనిదేవుడి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించే ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకం లేని కరుణామూర్తి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారికి శనిదేవుని పూజి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయన కూడా పరమేశ్వరుడు లాగానే వెంకటేశ్వరుడు లాగానే మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని, శని దోషం లేదా శనికి సంబంధించిన ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుండి బయటపడేందుకు శని జయంతి ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. శని దోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాల వంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తీరవు, శత్రువులు పెరుగుతారు, రోగాలు నయం కావు. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. శని జయంతి అనేది శనిదేవుడి యొక్క అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం. ఈ రోజున శనిదేవుడిని అతనికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు, శమీయాకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శని దోషం, శని ప్రభావం పోతుంది. శని జయంతి నాడు ఏదైనా శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నమస్కరించాలి. ఓ గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శని పీడ పోవాలంటే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు మీరేం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకొని దగ్గరలో ఎక్కడైనా శని జమ్మి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి 11 సార్లు చెట్టును ముట్టుకోండి. ఇలా ముట్టుకుంటే శని దోషాలు, రాహుకేతు దోషాలు పోతాయి. శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు పోతాయి. ఎవరు ఏం చేయాలంటే ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక చిన్న ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని చూస్తూ 11 సార్లు శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి.
ఆ తర్వాత జమ్మి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. 11 సార్లు జమ్మి చెట్టును ముట్టుకోండి. అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టును ముట్టుకోండి చాలు. అలా జమ్మి చెట్టు ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత ఇంటికి తిరిగి వచ్చేయండి. జమ్మి చెట్లు పొలాల దగ్గర ఉంటాయి లేదా దేవాలయాల్లో ఉంటాయి. మీకు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేయండి. ఇలా చేస్తే మీకున్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయి. కోట్లకు పరిగెత్తుతారు. మీ జీవితం మారిపోతుంది. జమ్మి ఆకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఆకులని శమ్మి పత్రం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకు కొత్తేమి కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాల్లో అయినా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ఉండే ప్రజలకు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్నం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు, కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి. చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలకు వాడుతూ ఉంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన మనం జమ్మి చెట్టు ప్రదక్షిణాలు చేసిన ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏక విసంతి పత్రాలలో జమ్మి పత్రాన్ని కూడా చేరుస్తూ ఉంటారు. పాండవుల అరణ్యవాసం వెళ్ళేటప్పుడు వారి యొక్క ధనస్సు, విల్లమ్ములు, గద మొదలగు ఆయుధములను వెళ్ళే దారిలోనే జమ్మి చెట్టు మీద పెట్టి వారు మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా వారిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళ్తారు. అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారం సాధిస్తారు. జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్టి వ్యాధి సైతం నయమవుతుంది. కాబట్టి మీరు కూడా జయంతి రోజు జమ్మి చెట్టు ముట్టుకొని శుభ ఫలితాలను పొందండి. శనిదేవుడి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. చాలామంది ధన సమస్యలతో తికమక పడిపోతూ ఉంటారు. ధనం చేతిలో నిలవటం లేదని, ఎక్కువ ధనం సంపాదించలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు. అప్పుల బాధలు ఉన్నవారు కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలనే విషయానికి వస్తే ఏమీ లేదు. ఈ వైశాఖ అమావాస్య రోజు చక్కగా ఒక ఎర్రటి రంగు క్లాత్ తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం ఎక్కడ ఉంటే అక్కడకు ధనం ఆకర్షింపబడుతుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. కనుక ముందు కొంచెం కర్పూరం వేయండి. ఆ కర్పూరంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు.
కనుక పచ్చకర్పూరాన్ని, గోమతి చక్రాన్ని ఇలాంటి వస్త్రంలో వేయండి. తర్వాత ఆ వస్త్రాన్ని మూట కట్టి బీరువాలో డబ్బులు దాచే లాకర్లో పెట్టుకోండి. ఈ మూటను ప్రతి అమావాస్య రోజు తీసి దానికి ధూపం చేస్తూ ఉండండి. ఇక ఈ మూటను ఎప్పటికీ మార్చవలసిన అవసరం లేదు. అమావాస్య రోజు ఈ మూటను ఇలా బీరువాలో పెట్టడం వల్ల మీ బీరువాలోకి ధనం బాగా ఆకర్షింపబడుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు పోతాయి, మీ ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి వైశాఖ అమావాస్య రోజు బీరువాలో ఈ మూటను పెట్టండి. ధనలాభాన్ని పొంది ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో వట్టి వేళ్ళు లేదా 5 వేప ఆకులను కానీ లేదా చిటికెడు పసుపును కానీ వేసుకొని స్నానం చేయండి. వట్టి వేళ్ళు నీటిలో వేసుకొని స్నానం చేయటం వలన శరీరానికి చలవ చేస్తుంది. వట్టి వేళ్ళు బయట ఆయుర్వేదిక్ షాపులలో దొరుకుతాయి కనుక కొని తెచ్చుకొని ఆ వట్టి వేళ్ళ నీటిలో వేసుకొని స్నానం చేయండి. లేదంటే 5 లేత వేపాకులు తెచ్చి ఆకులను నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. అసలు ఏం దొరకకపోతే చిటికెడు పసుపు నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే 7 జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అంతేకాదు, ఈరోజు ఎవరైతే నీటిలో ఇదొకటి వేసుకొని స్నానం చేస్తారో అలాంటి వారు పాపాలు ఆ స్నానపు నీటితో తుడిచిపెట్టుకుపోతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది. దేనిని అయినా సరే సాధించే శక్తి వస్తుంది. నరఘోష, నరపీడ, నరదిష్టి అన్నీ కూడా పోతాయి. మీ శరీరంలోనికి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతారు. మీకు తిరుగనేది ఉండదు. కాబట్టి మీరు కూడా ఈరోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. కాబట్టి ఇలా జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు పట్నం వాసుల కంటే. ఇంకా ఆదివారం, అమావాస్య, అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి. గుమ్మడికాయ కట్టుకొని వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు కాబట్టి ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి 9 గ్రహాల్లో శనికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఒక వ్యక్తిని శిక్షించటం లేదా ఆశీర్వదించడం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి, సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకునే సాంప్రదాయం ఉంది. శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి శని మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవ జీవితంపై శనిదేవుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇదండి ఈరోజు వీడియో.